భక్తి మోక్షాన్ని ఇస్తుందా ఇవ్వదా అని చాలామంది ప్రశ్న. భక్తి నేరుగా మోక్షాన్ని ఇవ్వదు, జ్ఞానమే మోక్షాన్ని ఇచ్చేది. కానీ భక్తి జ్ఞానానికి కారణం. భక్తి జ్ఞానం ఒక చిన్న గీత తేడా అంతే. ఆ భక్తితో జ్ఞానంలోకి ప్రవేశిస్తావు నువ్వు. జ్ఞానం కదా అని చెప్పి మళ్ళీ భక్తిని వదిలేయటానికి వీల్లేదు. అది నీలో కలిసిపోవాలి. సగుణ బ్రహ్మోపాసన అనేది నీలో కలిసిపోవాలి, నువ్వు విడిచిపెట్టేది కాదు. సగుణ బ్రహ్మోపాసన అనేది నిర్గుణంలో నువ్వు నిలిచిపోయిన తర్వాత నీలో కలిసిపోవాల్సింది, నువ్వు విడిచిపెట్టాల్సింది కాదు అది. సగుణ బ్రహ్మాన్ని ఎట్లా విడిచిపెడతావు నువ్వు? విడిచిపెట్టలేవు. అది నీలో కలిసిపోవాలి. ఎట్లా? నిర్గుణమైపోయి కలిసిపోవాలి. నిర్గుణ రూపాన్నే నువ్వు చూస్తున్నావు కాబట్టి, నిర్గుణ తత్వాన్నే చూసే స్థితికి నువ్వు వచ్చావు కాబట్టి సగుణము నిర్గుణంలో కలిసిపోయింది, నువ్వు విడిచిపెట్టలా. భక్తి నిర్గుణమైపోయింది. భక్తి మార్గంలో నువ్వు సగుణ బ్రహ్మోపాసన చేశావు, ఈశ్వరారాధన చేశావు, పూజ చేశావు, కీర్తించావు. అది క్రమక్రమంగా నిన్ను తీసుకువెళ్ళి నిర్గుణ బ్రహ్మని తెలిపింది, నీకు తత్వాన్ని తెలిపింది. మరి తల్లి నీకు జ్ఞానానికి భక్తి తల్లి, భక్తి వైరాగ్యాలు, భక్తి జ్ఞాన వైరాగ్యాలకి తల్లి. భాగవతంలో ప్రారంభంలో స్వామిజీ వారు ఒక కథ చెప్పారు, భాగవత మాహాత్మ్యము అని ఒక కథ. అన్ని భాగవత ప్రవచనాల్లోనూ మొదట్లో అది చెప్పుకోవాలి. మథురలో నారద మహర్షి వచ్చినప్పుడు ఒక యువతి, ఆ యువతి ఒళ్ళో ఇద్దరు ముసలాళ్ళు పడుకుని ఏడుస్తున్నారు. ఏమిటిది విచిత్రం అని ఆయన దగ్గరికి వచ్చారు. వస్తే ఎవరమ్మా నువ్వు అంటే, ఇదిగో ఈ పిల్లలు నా పిల్లలు, నా పిల్లలు అంటుంది, వాళ్ళు వృద్ధులు, ఈడ యువతి, ఇదేమిటిది విచిత్రంగా ఉందే అంటే అప్పుడు ఆయన చెప్పారు, మా భక్తి లేకపోవటం వల్ల వీళ్ళకి వార్ధక్యం వచ్చింది, జ్ఞాన వైరాగ్యాలకి వార్ధక్యం వస్తుంది, భక్తి ఉన్నప్పుడే అవి నిలిచేది. అందుకనే ఆ భక్తిని కాదనేందుకు ఎవరూ లేదు. పైగా భక్తి సాధనం మోక్ష సాధన సామగ్ర్యాం భక్తిరేవ గరీయసి శంకర భగవత్పాదాచార్యులు. భక్తి చాలా గొప్పదయ్యా సాధనలో. భక్తి జ్ఞానం అంటారు, భక్తి వేదాంతం అంటారు. ఆ ప్రకారంగా నువ్వు అట్లా క్రమక్రమంగా వెళ్ళటానికి ఉపయోగపడేది సులభమైనది. భక్తి అనేది సులభమైనది సాధన, సులభ సాధన కదా. దాన్ని వదలటానికి వీల్లేదే, దాన్ని పట్టుకోవాలి. దాన్ని ఎట్లా కాదంటావు నువ్వు? సరే, నీ స్థాయి ఇంకా పై స్థాయి ఉంటే అప్పుడు నువ్వు జ్ఞాన మార్గానికి యోగ మార్గానికి వెళ్ళే శక్తి నీకు వచ్చి ఉంటే భక్తి వల్ల నువ్వు నిదానంగా దాంట్లోకి వెళ్ళొచ్చు. అంటే పూజలు ఇదంతా తగ్గించుకుని కావాలంటే యోగంలో కూర్చోవచ్చు నువ్వు. ఇంకా ఆ స్థితి రాలేదు, అప్పుడు భక్తి చేయాలి నువ్వు, నామస్మరణ చేయాలి, భజన చేయాలి. నీ స్థితి నిదానంగా పెరిగితే భక్తి వల్ల అప్పుడు భక్తిని కాదని కాదు, ఆ సాధన ఎక్కువగా చేస్తున్నావు అంటే భక్తిని కాదని కాదు, భక్తిని దూషిస్తూ కాదు, ఏ భక్తి అంత భక్తి లేదు మాకు, భక్తి అంతా అక్కర్లా అని కాదు. అట్లా అనటానికి వీల్లేదు, అది చాలా పొరపాటు.
ఇంత వేదాంతాన్ని మనకు ఉపదేశం చేసిన భగవత్పాదాచార్యులు నాలుగు పీఠాల్లోనూ స్థాపన చేసి ఏం ఏర్పాటు చేశారు అక్కడ? ప్రతిరోజు పూజ జరగాలి, శివార్చన జరగాలి, ఏర్పాటు చేశారుగా. అక్కడ ఉండే పీఠాధిపతులు ప్రతిరోజు చేస్తారుగా. చూసారా, భక్తి అనేది ఆ భక్తినే జ్ఞాన మార్గంగా చూసుకుంటూ చేయాలి. ఇది లోకానికి దారి చూపేందుకోసం దాన్నే చెప్తున్నారు. కాబట్టి దాన్ని విడిచిపెట్టడానికి వీల్లేదు. అపవర్గ పురద్వారం, ఇది మోక్షానికి దారి వంటిది. ఇది త్వదనుస్మరణం ప్రభో, నీ నామస్మరణ, నీ స్మరణ, తత్వస్మరణ అనేది మోక్షానికి దారి, మోక్షానికి ద్వారం.